Hello hi everyone, welcome back to our channel ManuRaju1113 official. అయితే ఇవాల్టి వీడియో ఏంటి అనుకుంటున్నారా? రియల్లీ స్పెషల్ వీడియో. ఎందుకంటే చెప్తాను ఆగండి. మనకైతే నిన్న ఒక పార్సల్ అయితే వచ్చింది. ఈ పార్సల్ ఎక్కడి నుంచి వచ్చింది అనేసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్ లో కనిపిస్తుంది అన్నమాట. శ్రీమణి కలెక్షన్స్ నుంచి వచ్చింది. శ్రీమణి కలెక్షన్స్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే రేణుక అక్క నాకు ఈ పార్సల్ అయితే పంపించడం జరిగింది.
అట్టాగా.
ఇంక ఈ పార్సల్లో ఏమున్నాయని నాకైతే మీ ముందరనే ఓపెన్ చేద్దాం అనిపించింది, కానీ ఆత్రం మాగలేదు అన్నట్టు.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అందుకని ముందుకు ముందే ఓపెన్ చేసి, మొత్తం ఓపెన్ ఏం చేయలేదు, జస్ట్ ఇది ఓపెన్ చేసేసి చూసాను అనమాట, ఏంటి ఏమొచ్చాయి అనేసి అయితే. ఇంకా నాకైతే సర్ప్రైజింగ్ అనిపించింది. ఎందుకంటే ఆ పార్సల్లో నిజంగా trending కలెక్షన్ అయితే నాకైతే వచ్చిందనమాట.
నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
నాకు పంపించిన పార్సల్ చూసే ముందు ఒకసారి ఈ పార్సల్ కూడా చూడండి, ఇందులో ఏమున్నాయో. ఈ మూట చూడండి ఎంత ఉంది, ఇందులో ఎన్ని sarees ఉండొచ్చు గెస్ చేయండి. అయితే ఇందులో వచ్చేసి ఇప్పుడు మనకి మా ఫ్రెండ్స్ అందరు కలిసి తీసుకున్నారనమాట. మొత్తము గ్యాంగ్ మొత్తం కలిసి తీసేసుకున్నారు. ఎన్ని sarees వచ్చాయో మీరే చూడండి ఒకసారి. ఎన్ని sarees బుక్ అయ్యాయా అనేది నాకైతే తెలియదు, ఎందుకంటే మా ఫ్రెండ్సే చేసేసారు. ఇంకా మొత్తం ఒకటే కలర్, కలర్ ఒకటి కాదు, సారీ మొత్తం ఒకటే ప్యాటర్న్కి సంబంధించిన sarees, trending కలెక్షన్. కాకపోతే కలర్స్ మాత్రం చేంజ్ అనమాట. అందరూ ఒక్కటేలాగా తీసుకున్నారనమాట. మొత్తం 6 మెంబర్స్ 6 కలర్స్ అయితే తీసుకున్నారు. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉందండి నిజంగా. వేరే ఛానల్లో నార్మల్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చినాయి ఈ sarees అయితే, కానీ ఈ రేణుకాక ఛానల్లో అయితే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చినాయి. నాకు అది చాలా బాగా నచ్చింది నిజంగా. sarees క్వాలిటీ మాత్రం 100కి 100% ఇవ్వచ్చు, చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరు నాకు తెలియకుండానే బుక్ చేసేసారు. చూడండి, వచ్చాక నన్ను పిలిస్తే వెళ్ళి నేను చూశాను అనమాట. చూసి షాక్ అయ్యాను, వామ్మో ఎన్ని sarees చేసేసారా ఏంటి ఎలా వచ్చాయి అని అంటే, చాలా బాగున్నాయి, చాలా బాగా మాట్లాడింది అక్క, చాలా బాగా రిసీవ్ చేసుకుంది, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే చెప్పడం జరిగింది. అప్పుడు నాకు కొంచెం హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు నాకు పంపించిన sarees చూసే వాళ్ళు బుక్ చేశారనమాట. కానీ వాళ్ళు బుక్ చేసిన సంగతి తెలీదు నిజంగా నాకు.
ఇంకా చీరల విషయానికి వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్కి మంచి ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది అనమాట. చూడండి, అన్నీ మనం ఈ బ్లౌజ్ ఒకటి కుట్టించుకున్నామంటే ఏ కలర్ శారీ పైన కనుక యూజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి బ్లాక్ కలరు, ఇది మెజంతా కలరు, ప్యారెట్ గ్రీను, ఇది మెజంతా కలర్. కాకపోతే హ్యాండ్స్ డిజైన్ వేరు, బ్లౌజ్ వేరు అన్నట్టు. ఇది వేరే శారీ, అది వేరే శారీ. ఇదేమో బ్లూ కలరు, ఇదేమో గ్రీన్ కలరు. మొత్తం 6 కలర్స్.
ఇప్పుడు ఈ sarees అయిపోయాయి కదా, అవి పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ నాకు వచ్చిన పార్సల్ గురించి నేను చూపిస్తానండి.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees అంటే చెప్పలేను, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇంకా నాకు పంపించిన sarees అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి ఫ్రెండ్స్ అసలు నిజంగా. ఇదిగో చూడండి, trending కలెక్షన్ లో ఫస్ట్ వన్ నేను మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఈ రేణుకక్క వాళ్ళైతే యాదాద్రి డిస్టిక్ లో ఉంటారనమాట. తను 15 ఇయర్స్ నుంచి వాళ్ళ విలేజ్ లో అయితే షాప్ అయితే రన్ చేస్తుందంట. ఇంకా అక్కడ విలేజ్ కు మొత్తానికి ఆ చుట్టుపక్కల విలేజెస్ కూడా మొత్తం అందరు అక్క దగ్గరనే తీసుకుంటారంట. ఇంకొకటి ఏంది చెప్పాలి అని అంటే, తను యూట్యూబ్ ఛానల్లో కూడా అంటే మనకి కూడా తక్కువ కాస్ట్ లో ఇద్దాం అనేసి అయితే ఆన్లైన్ లో కూడా అందరికి దగ్గరగా ఉందాం అనేసి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడో ఒక 4-5 మంత్స్ బ్యాక్ నుంచి అయితే ఆన్లైన్ లో కూడా సేల్ చేస్తుంది. తనకు సేల్స్ అయితే చాలా బాగా నడుస్తున్నాయి. నిజంగా జెన్యూన్ ఛానల్, చాలా అంటే చాలా మంది సేల్స్ అయితే జరుగుతున్నాయి, చాలా కొంటున్నారు.
ఇంకోటి ఏంటంటే మన
మన చేతికి పార్సల్ వచ్చినంత వరకు వాళ్ళదే గ్యారంటీ 100%. మన చేతికి పార్సల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మనల్ని కాల్ చేసి అడుగుతా ఉంటారు, పార్సల్ వచ్చిందా లేదా అని కనుక్కుంటా ఉంటారు అక్కడ వాళ్ళని కూడా. ఇంకా నాకైతే నిన్న ఈవినింగే పార్సల్ వచ్చింది. ఇంకా ఈవినింగ్ టైంలో టైం లేక నేను నిన్న వీడియో చేయలేదు. ఇంకా ఇవాళ ఈ పార్సల్ ఓపెన్ చేసి చూద్దాం అనేసి ఇంకా పార్సల్ అయితే ఓపెన్ చేశాను. చూడండి, trending collection, rose gold sarees అంటారు కదా, ఆ sarees అనమాట. బ్లౌజ్ వర్క్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా.
వర్క్ చూడండి.
క్లాత్ కూడా చూడండి, బ్లౌజ్ క్లాత్ మస్తు షైనింగ్ ఉంది, మంచి క్వాలిటీ అనమాట. ఇదైతే చాలా మంచి క్వాలిటీ. బ్లౌజ్ కానీ శారీ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కు వర్క్ ఇలా వస్తుంది, మొత్తం బుట్టీస్ అనేవి వచ్చేసాయి అనమాట. బ్లౌజ్ పీస్ కూడా చాలా వరకు చిన్నగా వస్తున్నాయంట. బట్ ఈ అక్క ఛానల్లో మాత్రం బ్లౌజ్ పీస్ కూడా మీటర్ ఉందండి, 100% మీటర్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ క్లాత్ అయితే చూడండి, నాకైతే నిజంగా ఇలాంటి క్లాత్లు అంటే చాలా ఇష్టం, ఎలా వేస్తే అలా పడి ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే మనం ఎక్కడికైనా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకోటి చూడడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఒక్క నిమిషం ఆగండి, మీకు కనిపించట్లేదు, కొంచెం దూరంగా పెడతా. ఇంకా బ్లౌజ్ కి వచ్చిన శారీ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చింది చూడండి, ఎంత నీట్ గా ఉంది, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. కనిపిస్తుందా మీకు? కాకపోతే ఇది మాత్రం ఒక వాష్ చేసేటప్పుడు, ఈ శారీని వాష్ చేసేటప్పుడు మాత్రం ఓన్లీ షాంపూలో తీసేసుకోవాలి. ఈ శారీ అనే కాదు, మనం ఏ ఛానల్లో తీసుకున్నా, ఏ ఇప్పుడు నెక్లెస్ మోడల్ sarees కానీ అలాంటి ఏ sarees అయినా కానీ ఈ వర్క్ మాత్రం, ఇది మాత్రం అంటే పోతుండొచ్చు కానీ అంత తొందరగా ఏం పోదు. మాక్సిమం ఒక 5-6 సార్లు కట్టిన తర్వాతనే పోతాయి ఇవి, ఇంత తొందరగా అయితే ఏం పోవు. ఇంకా శారీ ఎలా ఉందో మనం ఓపెన్ చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చెప్పాను కదా నిన్న జస్ట్ ప్యాకింగ్ మాత్రమే చింపాను, మొత్తం ఓపెన్ చేయలేదు. చూడండి, ఇగో మడత కూడా అంతా అలాగే ఉంది, పేపర్స్ కూడా అన్ని. నేను కూడా చూడలేదు ఎలా వచ్చింది శారీ ఏంటి అనేది, మనం కూడా చూసుకోవాలి కదా.
ఇంకా చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంది. లెంత్ వచ్చేసి ఉందా లేదా నేను మీకు చూపిస్తాను. లెంత్ కూడా చాలా ఉంది ఫ్రెండ్స్. ఇగో నాకు ఇక్కడ వరకు అయ్యింది. నేను ముందే చాలా హైట్ ఉంటా, నాకే ఇక్కడ వరకు వచ్చింది. మనము ఇంతవరకే కదా శారీ కట్టేదైతే, ఇలా కడతాం కదా. లోపలికైతే మనకు హైట్ మాత్రం చాలా బాగుంది sarees అయితే. ఇంకా ఇది లోపల సైడ్ అనమాట, అందుకే ఇలా వచ్చింది. చూడండి శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ నుంచి అనేది కట్ వర్క్ అనేది వచ్చింది ఇక్కడ నుంచి. ఈ ఎక్స్ట్రా క్లాత్ చూసి మీరు ఎవ్వరు ఏమి భయపడకండి, ఎందుకంటే ఏ కట్ వర్క్ శారీకైనా ఇది ఖచ్చితంగా ఇలా వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ కట్ వర్క్ డిజైన్ వేసేటప్పుడు ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఖచ్చితంగా ఉంటుంది మిగతా ప్లేస్ లో, కానీ బయటికి అయితే కనిపించదు క్లాత్ అయితే. ఇది లోపల సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా ఇంకా కట్ వర్కే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓ my God, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది శారీ అయితే. ఇంకా ఇది పై సైడ్ కొంగు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది కట్ వర్క్ అనేది ఖచ్చితంగా. ఇంకా వీళ్ళ ఛానల్లో ఈ trending కలెక్షనే కాదు ఫ్రెండ్స్, అబ్బబ్బబ్బబ్బా sarees ఉన్నాయండి, వేరే లెవెల్లో ఉన్నాయి sarees అయితే. కొంగు కూడా చూడండి మంచిగా కట్ వర్క్ అయితే వచ్చింది. చూస్తుంది కదా షైనింగ్ ఎలా ఉంది శారీ, మీకు తెలుస్తా ఉండొచ్చు కదా ఆల్రెడీ కెమెరాలో. షైనింగ్ కూడా అదిరిపోయింది అనమాట. చూడండి ఎలా ఉంది శారీ, ఎలా మెరుస్తుంది కదా, మస్తు షైనింగ్ ఉంది శారీ అయితే. చూసారా, నిజంగా జార్జెట్ క్లాత్ ఇదైతే చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే trending కలెక్షన్ మీకు తెలుసు కదా. ఇది ఒక శారీ, మనకి ఇంకొక శారీ కూడా వచ్చింది, అది కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి ఇదండి, సెకండ్ శారీ, సారీ ఇదిగోండి ఇది సెకండ్ శారీ అనమాట. అబ్బబ్బబ్బా భలే ఉన్నాయి sarees మాత్రం, ఒక రేంజ్ లో ఉన్నాయి. చాలా ఛానల్స్ లో ఎలా ఉంటాయంటే only daily wear sarees purpose just 600, 700, 800 వరకే ఉంటాయి అన్నమాట. కానీ అక్క ఛానల్లో మనం డైలీ వేర్ sarees అయితే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి అసలు. ఎన్ని వెరైటీ, ఎన్ని మోడల్స్ అండ్ తక్కువ కాస్ట్ అనమాట. అంత తక్కువ కాస్ట్ లో మంచి మంచి డైలీ వేర్ sarees ఉన్నాయి, పార్టీ వేర్ sarees ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, లెగిన్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, హాఫ్ sarees ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మన లేడీస్ కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. చూస్తే విలేజ్ లోనే అనుకోవచ్చు, బట్ ఎంత కలెక్షన్ ఉందంటే ఒక పెద్ద షాప్ లో ఎంత కలెక్షన్ ఉంటుందో అంత కలెక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఛానల్ పేరు వచ్చేసి, అయితే వీళ్ళకైతే రెండు ఛానల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి శ్రీమణి కలెక్షన్స్ అనేది ఒక ఛానల్ ఉంది, అందులో ఓన్లీ శారీసే ఉంటాయి అన్నమాట. ఇంకొక ఛానల్ వచ్చేసి శ్రీ మణికంఠ ఆడియో వీడియో అనే ఛానల్ ఉంది. ఇందులో ఏముంటాయంటే అన్న సింగర్ అన్నమాట. అంటే అంత పెద్ద సింగర్ అని అనుకోకండి, కాకపోతే ఇంకా ఫేమస్ అవ్వలేడు అంతే. ఎవరైనా ఫేమస్ అయితేనే పెద్ద సింగర్ అవుతారు. అన్న ఏంటంటే ఫేమస్ అవ్వలేడు, కానీ సాంగ్స్ మాత్రం సూపర్ గా వాడిండు ఫ్రెండ్స్. ఈ ఛానల్లో అయితే sarees, vlogs అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. అన్ని ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఈ ఛానల్లో ఉంటాయి. మీరు ఆ రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sarees కావాలన్నా, టాప్స్ కావాలన్నా, leggings, long frocks, half sarees, anything anywhere girls కి సంబంధించింది ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట ఛానల్లో అయితే. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదన్నమాట. చూడండి, అబ్బాబ్బా ఎంత బాగుంది కదా. నాకు ఈ ఫ్లవర్స్ వల్లనే చాలా బాగా అనిపించింది. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా బాగుంది శారీ అయితే. దీన్ని కూడా మనం ఓపెన్ చేద్దాం, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా?
కాబట్టి మీరు ఒకసారి
ఒకసారి వెళ్ళండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, ప్లెయిన్ లో వచ్చింది. నిజంగా నాకు ప్లెయిన్ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటది చూడడానికి కూడా, నైస్ గ్రాండ్ లుక్ వస్తుంది అన్నట్టు ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టుకోవడం వలన. ఇంకా ఇది వచ్చేసి శారీ అనమాట. శారీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మొత్తం కంప్లీట్ గా బార్డర్ అండ్ మొత్తము ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ ఏంటి అని అంటే ఫ్లవర్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి, ఇవేం ఫ్లవర్స్ అర్థం అవ్వట్లేదు నాకైతే, సారీ ఏమనుకోకండి. ఇది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇది సెకండ్ వన్ శారీ అనమాట. వావ్, కొంగుకు కూడా టాజిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే
Fantastic, super, mind blowing, unbelievable.
శారీకి టజిల్స్ వచ్చాయి కొంగుకి. చాలా అంటే చాలా బాగుంది, చూడడానికి కూడా యూనిక్ గా ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆఫీస్ వేరు అలాంటి వాళ్ళకైతే ఇంకా హైలైట్ గా అనిపిస్తది. మనకైతే పార్టీ వేర్ అనుకో, చిన్న చిన్న ఫంక్షన్స్ కి అయితే నేనైతే నార్మల్ గా చిన్న చిన్న ఫంక్షన్స్ కి డిజైనర్ వేర్ sarees కట్టుకుంటాం కదా. ఇది కట్టుకుంటే ఏంటంటే పట్టు టైప్ అని, పట్టు టైప్ ఏంటిదంటే సారీ వస్తలేదు, పళ్ళు వేస్తే ఇలా ఉందన్నమాట. ఎలా ఉందనేది చెప్పండి మీరే. నాకు ఈ కలర్ బాగా అనిపిస్తుందా? ఇంకా బ్లౌజ్ కుట్టుకొని ఇవన్నీ కరెక్ట్గా సెట్ చేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. ఎలా ఉంది? బాగుందా? చూసారుగా, ఈ రెండు sarees అయితే ఎక్కడి నుంచి వచ్చాయంటే శ్రీమణి కలెక్షన్స్ అండ్ శ్రీమణి కంట ఆడియో వీడియో అనే రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అక్కకు. ఆ రేణుకక్క అయితే మనకు పంపించడం జరిగింది. కాబట్టి మీరేం చేయాలి, ఇంకొకటి ఏంటి అంటే రేణుకక్క ప్రతిరోజు గివ్ అవేలు ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది నిజంగా మీ అందరికీ గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే గివ్ అవే ఎప్పుడు ఎవరికి వస్తుందో ఎవరని చెప్పలేము, ఎవరికి లక్కుంటే వాళ్ళకి వస్తుంది. కానీ ఇచ్చిన వాళ్ళకైతే మళ్ళీ ఏమి ఇవ్వదు, ఇచ్చిన వాళ్ళకు ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ యాడ్ చేస్తుంది అనమాట. ఇంక ఇప్పటికైతే గివ్ అవేస్ అయితే చాలా ఇచ్చింది. మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తను లైవ్ పెట్టినప్పుడు ఆ లైవ్ లో పార్టిసిపేట్ చేసి గివ్ అవేస్ అనేది గెలుచుకోండి. ఇంకొకటి ఏంటి అని అంటే ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేసి షేర్ చేయాలి.
దానికి కామెంట్ కూడా చేయాలి. కామెంట్ లైక్ నెంబర్ అనేది కామెంట్ చేయాలన్నమాట. అలా అయితే తను మీ నేమ్స్ కూడా మొత్తం కామెంట్ పిక్కర్ యాప్ నుంచి కామెంట్ని సెలెక్ట్ చేసి ఆ మెంబర్కి అనేది గివ్ అవే అనేది ఇస్తుంది. ఆ give away charges only 100 rupees మాత్రమే మనం చెల్లించాలన్నమాట. ఇంకా శారీ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ రోజు ఒకటి పెడుతుంది అనమాట. అందరిలాగా డైలీ sarees పెట్టట్లేదు అక్క. ఒక రోజు వర్క్ బ్లౌజ్ పెడుతుంది, ఒక రోజు శారీ పెడుతుంది, ఒక రోజు టాప్ పెడుతుంది, ఒక రోజు లెగ్గిన్స్ పెడుతుంది, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడుతుంది అనమాట
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
గివ్ అవేలో. మీకు గనక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sarees కూడా పర్చేస్ చేయండి. క్లాత్ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది, అసలు పేరు పెట్టే అవసరమే లేదు, అంత బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇంకా వెరైటీస్ కూడా ఎన్ని అంటే కొన్ని వందల కొద్ది అన్ని చీరలు ఉన్నాయి, కొన్ని వందల కొద్ది మోడల్స్ అన్ని గానం ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఒక ఛానల్ అయితే ఇదనమాట, ఇలా ఉంటది, శ్రీ మణికంఠ ఆడియో వీడియో అని ఉంటది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి చూపిస్తాను ఆగండి. ఇంకా ఇది వచ్చేసి రెండవ ఛానల్ ఫ్రెండ్స్, శ్రీమణి కలెక్షన్స్. ఈ ఛానల్లో కూడా sarees ఉంటాయి, ప్రతిరోజు లైవ్ ఉంటుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, గివ్ అవే గెలుచుకోండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే 100% నేనైతే నా సబ్స్క్రైబర్స్కి జెన్యూన్ ఛానల్ని అండ్ మంచి క్వాలిటీ ఉన్న వాటిని మాత్రమే నేనైతే చెప్తానన్నమాట. నాకు నచ్చితేనే ఫస్ట్ నాకు నచ్చాలన్నమాట, ఏదైనా నాకు నచ్చితేనే తర్వాత నేను మీకు సజెస్ట్ చేస్తాను. నాకు నచ్చకపోతే నేను అస్సలు చేయను. ఎందుకంటే మీషోలో కొన్నవి కూడా కొన్ని ఐటమ్స్ నేను మీకు సజెస్ట్ చేశాను, మంచిగా లేనివి నేను అస్సలు చెయ్యందే లేను, అసలు అవి ఆ యూట్యూబ్లోకి తేను కూడా తేలేను, డైరెక్ట్ తీసినా పక్కన వేసేసిన అంతే. కాబట్టి నేను ఎప్పుడైనా చెప్పొచ్చేది ఏంటి అని అంటే, నేను ఏదైనా నాకు నచ్చి క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అన్నీ నాకు నచ్చితేనే నేను మీకు చెప్తానన్నమాట, లేకపోతే అస్సలు చెప్పను. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే నా మాట నమ్మి మీరెవరు మోసపోరు, 100% అది నేను ఇవ్వగలను. ఇంకా చూసారుగా ఈ sarees మాత్రం ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు కూడా అర్థమైంది కదా. ఇంకా నేను కొత్తగా చెప్పేది ఏముంది చెప్పండి, మీకు ఆల్రెడీ చూస్తేనే తెలుస్తుంది sarees ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూసారు కదా, sarees మాత్రం అద్దిరిపోయాయి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైనర్ వేర్ కానీ, కాస్ట్లు కానీ అన్నీ తక్కువనే ఉంటాయి. కాబట్టి నేను చెప్పింది మీరు ఒకసారి ఆలోచించండి, వెళ్ళి ఆ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని, తను ఒక్కరోజు అక్క లైవ్లోకి వస్తుంది, ఈ రోజు వస్తుంది కన్ఫర్మ్. ఆ రోజు మీరు లైవ్లోకి వచ్చి చూడండి, మనం జస్ట్ శారీని చూస్తేనే తెలుస్తుంది మనకు అది క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. చూసిన తర్వాత మీరు నాకు ఆ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe. Thank you so much. In the next video. Bye.